Hello everybody, welcome back to Sailaja vlogs. నేను మీ శైలజ. ప్రతి సీజన్లోనూ ఏదో ఒక ఫ్రూట్ దొరుకుతూ ఉంటుంది. ఆ ఫ్రూట్ కోసం మనం ఆ సీజన్ కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలాగే లాస్ట్ వీడియోస్లో ఆషాఢ మాసంలో నేరేడు పళ్ళ గురించి మనం నేర్చుకున్నాం. అలాగే ఈ సీజన్లో ఏ ఫ్రూట్ దొరుకుతుంది, దాన్ని మనకి ఎంత ఇష్టం అయితే అది తినడం వల్ల ఏంటి ఉపయోగం నేర్చేసుకుందాం. సో ఈ సీజన్కి వచ్చేసి custard apples, మనం సీతాఫలం అంటాం కదా, ఇవి బాగా దొరుకుతాయండి. అంతేకాదు ఈ ఫ్రూట్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే సి విటమిన్ పుష్కలంగా దొరుకుతుంది. దీనివల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. అలాగే ఇంకా ఇందులో phosphorus, potassium, thiamine and riboflavin, ఇంకా చాలా రకాల యాసిడ్స్ అండ్ పోషకాలు మనకి లభ్యమవుతాయి. అలాగే ఎప్పుడైతే సి విటమిన్ దొరుకుతుందో దానివల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అయితే ఈ వానాకాలంలో వచ్చే చిన్న చిన్న రోగాలన్నీ కూడా మనం దూరం చేసుకోవచ్చు.
ఇంత మంచి ఫ్రూట్ ఈ వానాకాలంలో మనకి దొరకడం వల్ల మనం దాన్ని తిని మన ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుకుంటే రాబోయే సీజన్స్లో కూడా ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉండగలం.
అయితే ఇన్ని లాభాలు ఉన్నా కూడా దీంట్లో ఉన్న ఒకే ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ వీటిని ఎక్కువ తినకూడదు. ఎందుకు అంటే యాక్చువల్గా చాలామంది చెప్తూ ఉంటారు సీతాఫలం వాతం లేదా చలవ చేస్తుంది, దానివల్ల మనకి ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే చిన్న చిన్న పిల్లలకి వాతం కమ్ముతుంది అని ఏవో చెప్తూ ఉంటారు. కానీ అసలు రీజన్ అయితే దీని లోపల ఉండే బ్లాక్ సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్లో పాయిజనస్ యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఎప్పుడైతే వాటిని తింటారో, ఎప్పుడైనా బై మిస్టేక్ ఒక సీడ్ కనుక లోపలికి వెళ్ళిపోతే వాళ్ళకి అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని సీతాఫలాన్ని అవాయిడ్ చేయమని చెప్తారు. అలాగే చిన్నపిల్లల్లో కూడా డైజెషన్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ ఉండదు కాబట్టి ఈ సీడ్స్ వల్ల ఎలాంటి సమస్యలైనా వస్తాయేమోనని పిల్లలకు కూడా ఎక్కువగా ఈ ఫ్రూట్స్ని పెట్టద్దు అని చెప్తారు. మన పెద్దవాళ్ళు కూడా ఎంత ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అయినా కానీ తినేటప్పుడు జాగ్రత్తగా ప్రికాషన్స్ని పాటిస్తూ తినడం మంచిది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మరీ వెర్రిగా తినేస్తే డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి అతి సర్వత్రా వర్జేయత్, అతి ఎప్పుడు ప్రమాదకరమే కదా. కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కూడా ఈ సీజనల్ ఫ్రూట్స్ని ఇవాళ తెచ్చుకుని టేస్ట్ చేసేయండి. Thank you.